సరేనండి, కరకరలాడే మసాలా బంగాళదుంప స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి.
ఎట్టకోట. సో అయితే టేస్ట్ బుజ్జి.
పుల్ల పుల్లగా బాగుంటుంది.
ఈడ ఉండండి అందుకు
మాట్లాడు,
మాట్లాడు నువ్వే.
నువ్వే మాట్లాడు.
సరే, hello guys, welcome back to our channel SubbuBujji Official. So ఈరోజు అయితే వీడియో ఏంటంటే ఒక చిన్న స్నాక్ రెసిపీ అయితే చేయబోతున్నాం అండి. సింపుల్ అంటే టేస్టీగా ఉండే రెసిపీ ఒకటి.
నాలుగింటప్పుడు తినొచ్చు. మాకు అలానే మా అమ్మాయిలు ఉన్నారు, నేనున్నా, మా వదినున్నా, మా అన్నయ్య, మేమందరం మామూలుగా చిన్నపిల్లలం కాదు, మాకు స్నాక్స్ లాగా నాలుగింటప్పుడు ఏడు తినాలనిపించింది కదండి. ఇంకా కొట్టులో కొనుక్కోవాలంటేనే ఒక్కోటి 5, 10, 15 రూపాయలు అనమాట. ఇంకా అది ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చు. అని అయితే చిన్న రెసిపీ చేయబోతున్నాం, స్నాక్స్ రెసిపీ.
అదేంటంటే ఆలు రోల్స్ అంట. ఆలు రోల్సేనా?
ఆలు మసాలా రోల్స్.
ఆలు మసాలా రోల్స్ అంట. ఓకే, అవి చూద్దాం, ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అండి, ఓకేనా? సో అయితే అండి ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్గా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమంటే, ఒకటి గోధుమ పిండి, రెండవది ఆలు అంటే బంగాళదుంప, తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కామన్, తర్వాత పసుపు, కారం అన్నీ చూపిస్తాను, ఓకేనా? చెప్పడం కాకుండా చూపించడం పేలు చూపిద్దాం. ఫస్ట్ అయితే ముందుగా అయితే శుభ్రంగా లేని గ్యాస్ పొయ్యిని అయితే అంటించుకుందాం, ముట్టిద్దాం. తర్వాత ఒక డేషి పెట్టేసి దాంట్లో తగినంత వాటర్ పోసేసి మన పొటాటోస్ను నానబెట్టేసేయాలి.
ఎంతసేపు పట్టుద్ది అనుకున్నా
సో అయితే డైరెక్ట్గా మనం బంగాళదుంపలు అనేవి వేసేద్దాం.
బావ అయితే అసలు అంటలేదండి, ఎట్టయితే లేట్ అయ్యిద్ది అంట, ఎట్ అయ్యా అంటున్నాడు.
అవసరం లేదు, వేసి నేను చెబుతా. దాంట్లో లైట్గా కొంచెం ఉప్పు
సరే, సాల్ట్ మేము వాడేది కలుప ఉందరే.
కలిపే, కొంచెం కలిపి అది ఎందుకు మూత పెట్టేసాయి ఇంకా. సో అయితే ఈ బాగా ఉడికించేసిన తర్వాత చూపిస్తాను. సో అయితే ముందుగా మనం గోధుమ పిండి అయితే కలుపుకుందాం.
నేనైతే దీని నిండా తీసుకున్నాం, మేమందరం ఉన్నాం కదా, మా అమ్మ వాళ్ళందరం, అందుకని అయితే దీని నిండా తీసేసుకున్నాను
కప్పు గోధుమ పిండి
పెద్ద కప్పుతో. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకుందాం, పసుపు, కారం,
చాలే,
కొంచెం జీలకర్ర వేసుకుందాం,
ఆపు ఐదు అని చేద్దాం. తర్వాత
కొత్తిమీర బావ
తగినంత కొత్తిమీర.
తగినంత కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
కొంచెం పెద్ద పెద్ద బండి తీసుకుంటే ఏం బుజ్జి, మరి చిన్నది తీసుకుందాం,
సరిపోయింది.
సరిపోయిందంట. సో అయితే ఈ విధంగా మనం చపాతీ పిండి
కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి బావా, బాగుండిద్ది. ఒకసారి మన చేతులు కరుసుకోకుండా కలిపేకుండా ఆయిల్ వేసుకోవాలి.
వద్దులే, వాటర్ యాడ్ చేస్తే సరిపోయింది.
తర్వాత వేద్దామంట.
మన గోధుమ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో ఆ విధంగా కలుపుకొని ముద్ద చేసుకోవాలండి. మొత్తం కలిపింది అది చూపిస్తాను, ఓకేనా?
పిండి చూసారా, ముద్దాలు అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇలా ఉండాలన్నమాట. ఇంక దీని మీద గిన్నె వేసుకొని పక్కన పెట్టుకున్నా. అలానే వాటిలో కావాల్సిన ఐటమ్స్ ఆనియన్, పచ్చిమిర్చి, అలానే ఇది నిమ్మకాయ, కొత్తిమీర, ఇది వచ్చేసి జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, కారం, కొంచెం పసుపు వేసి దీంట్లో నేను నూరుతున్నాను అనమాట. ఎందుకంటే మన బంగాళదుంప మిశ్రమంలోకి మిక్స్ చేయడానికి. హాయ్ చెప్పమ్మ.
హాయ్ అను.
హాయ్ అన్న. హాయ్. మా చెల్లెలండి ఈ అమ్మాయి వచ్చేసి మా చెల్లెండి. చిన్నప్పుడు నేను కూడా బోడిగుండు వేసుకొని ఈ అమ్మాయి అలాగే ఉండేదాన్ని అంట. అదిగోండి మా ఇద్దరు కళ్ళు ఒకటే. ఇటు తిరిగి అమ్మాయి కదా, మా అమ్మ అంటా ఉండి అచ్చ అచ్చలాగే ఉండేదాన్ని నువ్వు అని. మా అమ్మాయి పేరు అక్షయ్ వచ్చి. ఏం బావా, ఏ నమ్మవా?
నవ్వుతా నవ్వుతా నవ్వుతా.
నమ్ముతావా? సరేనండి, మనం ఆ ప్రాసెస్ అయితే చూద్దాం, చూపిస్తాం చూడండి. నవ్వుతున్నా. సరేనండి, బంగాళదుంపలు అయితే బాగా ఉడికేసినాయి అనమాట. వీటిని అయితే తోలు తీసేసుకొని ఇంకా వాటిని బావరా తురుము ఎందుకు,
తురుము పట్టేది, తురుము పట్టాలి.
తురుము పట్టేది లేదు ఇంట్లో. రా, వీటిని అయితే పైన తోలు తీసేసుకుందాం చిన్నగా. చెప్పు.
నువ్వు మాటలు బుజ్జా.
సరేనండి, ఇంక ఇప్పుడైతే మన బంగాళదుంప వేడి వేడి బంగాళదుంప చేతులు గాలిద్దాన్ని అనకుండా బాగా ఇప్పుడు తురుము పడుతున్నారు ఆత్రం ఆగలేక. నేనైతే ఇంక బంగాళదుంపలు అయితే పై తోలు తీస్తూ ఉన్నాను. ఇంక బావ అయితేనేమో తీసినట్టు తురుము పడతా ఉన్నాడండి. ఇంక ఇది మొత్తం తురుము పట్టిన తర్వాత చూపిస్తాను మీకు, చూడండి. మొత్తం అయితే పై తోలంతా తీసేసాను ఉడకబెట్టిన అయితే. ఇంక బావ అయితే తురుము పడతా ఉన్నాడు. మా కాడ అదేంటి బావ ఉత్తి దాన్ని ఏమంటారు, మా కాడ లేదండి, అందుకని చెప్పేసి తురుము పడుతున్నాము.
స్మాష్.
మీరుంటే దాంతో కలిపేసుకోవచ్చు. అలా మొత్తం అయితే తురుము పట్టేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. సరేనండి, ఇప్పుడు దీంట్లో అయితే ఇంకా ఆనియన్, అలానే పచ్చి ఆనియన్ అనమాట సన్నగా కట్ చేసుకున్న ముక్కలు, అలానే పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి అనమాట. మేము కొంచెం దీంట్లో లైట్గా కారం, జీలకర్ర వేసి దంచుకున్నాము.
అలానే సాల్ట్ వేసుకుందాం, పసుపు కూడా వేసుకుందాం కొంచెం, అలానే కారం కూడా, ఇది ధనియాల పొడి, ఇది మొత్తం వేసేసుకున్నామండి. కొత్తిమీర ఎందుకంటే నేను కొంచెం పక్కకు తీసాను, ఎక్కువ అయిద్దని, బాగా పడిద్దని తీసాను. అలానే కొంచెం నిమ్మకాయ పిండుకుందాం,
2 చెక్కల నిమ్మకాయ, అంటే ఒక నిమ్మకాయ సైజు నిమ్మకాయ, నిమ్మకాయ సైజు నిమ్మకాయ ఇది దాంట్లో పెట్టుకొని
దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాం. గిన్నెలో కలుపుకుందాం అనుకున్నాను, బావ అయితే దీంట్లోనే తురుము బట్టి వేసాడు. గిన్నెలు ఎందుకని అయితే దీంట్లోనే కలిపేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆయిల్ ఉండిద్ది కదా, ఆయిల్ వేసేసుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుంటే చేతికి అంటుకోకుండా ఉండిద్ది. సరేనండి, ఇంకా ఉప్పు చూద్దాం ఎలా ఉందో, దీంట్లో అన్నీ సరిపోయినాయి లేదనైతే. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంక ఇది పానీపూరీలు వేసుకుంటాం చూసారా, పప్పు అలానే తగులుతుంది. దాని బదులు ఇది వేసుకొని ఆ రసం ముంచుకొని తింటే ఇంకా సూపర్ ఉండిద్దండి. ఒకవేళ మీరు పానీపూరి చేసుకోవాలనుకున్నప్పుడు సేమ్ ఇది ట్రై చేయండి. ఇది పెట్టుకొని రసంతో తిని చూడండి, భలేగా ఉండిద్ది. ఎందుకంటే అన్నీ పచ్చి పచ్చిగా తగులుతా బాగుంటాయి అనమాట, ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ. కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. సరేనండి, ఇంకా పిండి ముద్ద అయితే కలుపుకున్నాం కదా, చూడండి ఎలా వచ్చిందో. మీరైతే దీన్ని 2 ముక్కలు కట్ చేసి గుండ్రం చేసుకొని కూడా చేసుకోవచ్చు. నాకు ఇంకా అలా పనే లేదు. కొంచెం పొడిపిండి అయితే వేసేసుకొని పొడిపిండిలో బాగా కలిపేసుకొని దీన్ని అయితే చపాతీలా ఒత్తేసుకోవాలి. పెద్ద చపాతీ అయింది. కావాలనుకుంటే 2 పార్ట్లుగా కూడా మీరు చేసుకోవచ్చండి. ఇలా ఇలా చేసేసుకుందాం మొత్తం. మరీ ఇది మందం ఉండకూడదండి, పలసగా రావాలి. మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పలసన ఉండకూడదు అనమాట. అంత మందం ఉంటే ఆయిల్లోనేమో సరిగ్గా ఏగదు, అదే మరీ అంత పలసగా ఉన్నా కానీ ఇంకా అసలు సరిగ్గా బాగోవండి, ఉరకనే మాడిపోతాయి. కాబట్టి మన సైజుని బట్టి రుద్దే కొంది చూసి చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేసే పని లేకుండా ఒకసారి పెద్దది చేసుకుంటున్నాను. మాకు ఇంత పెద్దది అవసరం లేదనుకున్న వాళ్ళు 2 ముక్కలు చేసుకొని 2 భాగాలుగా 2 చపాతీలా చేసుకోవచ్చు.
ఆ పిండి తీసి పక్కనే దాని మీద చాలు మిగతాది.
బుజ్జి స్లైసర్ ఉందా? స్లైసర్ ఉందా?
కోయడానికా?
అదే పీల్ తొక్కు తీసేది, పీలర్ స్లైసర్ అక్కడ ఇంట్లో ఉందా?
చిన్న కాడ ఉంది. ఏం చేయాలి బాబు దాంతో?
దాంతో సలాడ్ చేద్దాం. ఇది ఎక్కువ తింటే వేడి కదా, అందుకని చెప్పి చలవ చేయడానికి మనం ఒక సలాడ్ చేద్దాం. ఈ నెక్స్ట్ వీడియో అదే, ఓకేనా? ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో అది చేద్దాం. ఇప్పుడైతే దీన్ని ఇంకా చేయి, తొందరగా చేయి, క్విక్ ఫాస్ట్. జాగ్రత్త, ఆ పొట్ట కొత్తుకునేది. ఇలా నేను చేస్తా ఉండు, నేను చేస్తాను ఉండు.
ఇంకా అయిపోయింది. చూసారు కదండి, ఇంకా పెద్ద ప్లేట్ నుండి అయితే చేసేసుకున్నాం. ఇంకా దీని చుట్టూ పల్స్ ఏంది అది వేయటం బావా?
ఐస్ క్రీమ్
అదే అసలు బావకి
కానీ కానీ ఆహా నువ్వు చేస్తాను దీంతో అంతా
కానీ సరిపోయింది ఇది.
ఏ మొత్తం
ఇంకేముంది నీ కాడ ఉంది ప్లేట్లో. బట్ అంటే చపాతి బొక్కబడిద్ది, నువ్వు చేస్తాను.
చపాతి బొక్కపడదు. ఈ కుక్క పిల్లలు తెగ అరుతున్నాం అది ఆడ.
ఒకసారి చేసుకొని చూడండి, భలేగా ఉంటుంది. పలసగా రుద్దేసుకోవాలి మొత్తం.
నేను గట్టిగా ఏంటంటే కారణం ఏంటంటే అంటుకుంటున్నాను కదా, అందుకని చెప్పి గట్టిగా అంటున్నా. నువ్వు దానికి ఏమనుకుంటున్నావు? ఇష్టం లేకుండా అవుతున్నాను అనుకున్నా.
అదిగోండి అలా మన చపాతీ చుట్టూ అనేసుకోవాలి. అన్న తర్వాత చూపిస్తానండి.
లేవు చూసారండి అసలు ఏ విధంగా స్ప్రెడ్ చేసేస్తాం చపాతీ అంతా. ఏది అటు
సరేనండి, మేము ఈ విధంగా ఎందుకు చేసుకున్నామంటే మీకు ఇప్పుడు తెలిసిద్ది, చూస్తే అర్థం అయిద్ది మీకు. ముందు కొంచెం ఇలా అనేసుకొని తర్వాత మెల్లిమెల్లిగా మొత్తం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఒక్క చోట మాకు మధ్యలో కూడా అంటా ఉండు, సమానంగా పోనీ.
అంతే ఇలా.
అటు అటు కొంచెం వెనక్కి. ఇటు ఒక తమ్ముడు చూపి పైకి లేవు.
నువ్వు అట్టుండు, మేము కదలమ్మా. కానీ
ఇంకా మన పూరి అంతా అయితే చుట్టేసుకున్నా.
ఊరి ఇయ్యే లాగి వచ్చినాయి బాగా.
పొడిపిండి ఏది బావ? ఇంకా పై పైన అయితే పొడిపిండి అయితే చిమ్ముకొని ఇలా ఇలా చుట్టూ ఇలా మ్యాష్ చేసుకోవాలన్నమాట. చుట్టూ ఇలా తిప్పేసుకోవాలి. ఇది మా కొట్టు తింటేనే నోరు ఊరిపోయిందండి. ఇంకా ఆయిల్లో మార్చుకొని తింటే ఎలా ఉండిద్ది అనేది మీ ఊహలకి వదిలేస్తున్నాను.
అట్టే మాకు బుజ్జి అట్టగా ఉండు, చెప్తా పట్టుకు చెప్తా.
ఇలా చేసుకుంటే మనం ఇంకా ఇలా స్మాష్ చేసుకోవాలి దీన్ని.
కొంచెం మందంగా చేసుకోవాలండి. మనం పిండి ఎక్కువ కలిపేకెళ్ళి పెద్దవి వస్తాయి మనకి,
ఇవన్నీ మరి అంత మందం చేయను.
పెద్దవి వస్తాయి. కాదు బుజ్జి, దాన్ని స్ప్రెడ్ చేయి, ఎందుకంటే చిన్నగా వస్తే అది ఇచ్చుకోం బయటకు వస్తుంది కదా, అందుకని చెప్పి చేస్తున్నాను.
అదిగోని మొత్తం కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సరేనండి, కొంచెం పొడిపిండి వేసుకొని అయితే దాంట్లో ఇంక ఇలా స్మాష్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా
లైట్గా ప్రెస్ చేసేసుకోవాలి.
చూసారు ఇది ఎలా వచ్చేసిందో పెద్దదయ్యేసరికి ఇలా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఎలా ఉందో దీన్ని ఇలా అనుకొని ఇలా ఇదిగోండి చిన్నగా స్మాష్ చేసుకుంటే ఈ ఆయిల్ వేయించుకొని తింటే అబ్బబ్బా టేస్టే వేరండి. ఇలానే అన్నీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాము.
సో అంతలోకైతే మనం ఆయిల్ హీట్ చేసేసుకుందాం స్టవ్ మీద పెట్టేసి. సో అయితే బుజ్జి చూడండి ఏ విధంగా చేస్తుందో.
బుజ్జి చూడండి,
అసలు చాలా వచ్చినాయండి, మేమైతే కొన్ని వస్తాయి అనుకున్నాం.
అంటే రెండు ముక్కలు మామూలుగా పెద్దది ఉంది కదండి, తింటుండ్రు పలసగా వచ్చాయి. అప్పుడు చిన్న చిన్నవి వచ్చాయి రెండు రెండు చేసుకున్నట్టయితే. మేమంతా ఒకే చపాతీ చేసే లేక ఇదిగోండి ఇలా ముందు కోసిన చిన్నవి, తర్వాత పెద్దవి వచ్చేసినాయి. మాకు సరిపోతాయి. కాదు మాకు పెద్దవి వద్దు, మాకు పెద్దవి వద్దు అని అనుకుంటే మీరు చిన్న
కింద పెట్టి కింద పెట్టి. బేకరీ style egg rolls, masala egg rolls.
మీరు కొత్తగా చేస్తున్నారు అనొద్దు, ఇది చూడండి టేస్ట్ చేయండి.
వీటిని ఎట్టే నుంచి సమోసాలు అది ఎట్టే ఉన్నాయి, ఎట్టే నుంచి ఈ సైడ్ సీట్ వద్దు, సరిపోతాయి. సరేనా?
సమోసా చిప్ప ఇట్లాగే ఉంటుంది. బా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
దీన్ని గుండ్రంగా ఎలా వస్తాయి అంటే ఇలా కట్ చేసుకున్నాయి, ఇలా కనుక్కొని పొడి పిండి వేసుకొని ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా ఒత్తుకుంటే రౌండ్ షేప్లో వస్తాయి. ఇవన్నీ ఎలా వచ్చినాయి
ఆ విధంగా బాగా వచ్చినాయి బుజ్జ, పర్ఫెక్ట్గా వచ్చాయి.
ఈ విధంగా వస్తాయి. ఇదిగో
పర్ఫెక్ట్ సెట్.
ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నా చూపిస్తాను మీకు. గుబు గుబుగు చేసాను, నువ్వు చిన్నగా చేసావు.
ఇదే మళ్ళానా?
గుబు గుబుగు చేసాను, నువ్వు చిన్నగా చేసావు.
ఇదే మళ్ళానా?
చేసాను, నువ్వు చిన్నగా చేసావు.
ఇదే మళ్ళానా?
నేనేమో గబగబ చేసి నువ్వు చిన్నగా చేసావు.
ఆహా,
బాగా చేసింది ఏదంటేనండి మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఇట్ట చేసాడు మరి. ఇదిగో ఈ కాజల్లా చేసాడు, చేయటం రాలా. అదే నేను చేయటం రాపోయినట్టయితేనా అసలు నన్ను మామూలుగానే వాడు కాదు. నా ఈ గుండ్రంగా వచ్చేసరికి సైలెంట్గా అన్నాడు.
బాగున్నాయి. సరే, ఆయిల్ హీట్ ఎక్కింది, ఇదిగో తెరులుతుంది, పోసే.
ఇప్పుడే కాబోసింది. అసలు బాగా అయితే ఎప్పుడెప్పుడు తిన్నావా అనిపిస్తుందండి పాపం.
అన్నీ విడిగా పెట్టే. అయితే దీంట్లో కెచప్ ఉంటే సబ్బులు ఉంటుంది, టమాటా కెచప్.
కొనుక్కొచ్చుకున్నా.
సాస్ ఆడ దొరుకుతాయి ఇప్పుడు మనకి?
ఎందుకు దొరకు,
అయ్యో, ఇంకా ఆయిల్ హీట్ కాలేదన్న ఒక ఉండు,
నువ్వే హీట్ ఎక్కిందండి.
నీకు ఏమట్లేదా?
ఒకటి ఒకటి వేసేసుకుందామండి.
బుజ్జి అడుగు అంటుకుంటే ఏమో చూడు.
ఎందుకు అడుగు అంటుకునేది? అదిగో
ఉండు, బాగా ఆయిల్ హీట్ అయ్యింది అది వద్దునే. ఉండు ఉండు, మళ్ళీ ఆయిల్ బాగా పీల్ చేస్తాయి.
ముందరికి బంగాళదుంప వేసాం కదా.
అందుకే
అసలు భలేగా ఉంటాయండి. మేము ఉత్తదే అది తింటేనే పానీపూరిలో వస్తుంది ఆ టేస్ట్ వచ్చింది. తప్పకుండా ఈసారి పానీపూరి చేసుకున్నప్పుడు ఇలానే చేసుకోవాలి, సరిపోయింది. ఇంకేసేసేదా చూడండి, ఇలా మారుతూ ఉంటుంది కలరు. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం, బ్రౌన్ కలర్ వచ్చేదాకా.
ఇంకా
సరే అండి, శాంపుల్గా ఒకటి అవి తీసాం కదా, అదిగోండి. ఇది మాడి చూద్దాం. ఇది
బాగా ఫ్రై తీసే
పక్కన పెట్టేసుకుందాం. అలానే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం.
నిదానంగా. పెద్ద పెద్ద వేసే ఫస్ట్. ఇంక మళ్ళీ నువ్వు అద్దొద్దు, ఇంకేసి డైరెక్ట్గా నిదానంగా పైన పడతాయి.
జాగ్రత్త జాగ్రత్త. ఏ ఇంకోటి జాగ్రత్త, పైన పడింది.
ఇదిగో.
నువ్వు ఇట్రా, నేను ఏదైతే కానీ నేను ఇట్రా.
బావా, ఇది టేస్ట్ చేద్దామా?
చూడు
కాలుతుందా?
ఆర్నే ఆర్నే ఆర్నే.
మామూలుగా లేదు, బాగుందా?
ఇది చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. లేకుంటే లో ఫ్లేమ్లో వేస్తే చాలాసేపు ఉడకడానికి టైం పట్టిద్దండి. అందుకని ఎన్ని బాగా వేగిన తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. ఎడంగుండి పట్టుకో.
అదిగోండి. అసలు జ్యూస్ ఇది మామూలుగా లేదండి టేస్ట్ తింటంటే. ఇదిగోండి, ఇంక మన ఆయిల్ అయితే బాగా ఫ్రై అవుతా ఉన్నాయి మొత్తం. ఇలానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా గుడిచ్చింటే బాగుంది కదా బావా?
బాగుంది.
ఇంక పోయి సాస్ తెచ్చుకొని సాస్లో నంచుకొని తింటే అబ్బబ్బబ్బా టేస్ట్ వేరండి ఇది. టమాటా సాస్లో తింటే.
కానీ సౌండ్ టమాటా సాస్ లేదు మన దగ్గర.
కొనుక్కుందాం. అదిగోండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, బయట నుంచి కొనుక్కొచ్చుకునే పని లేకుండా. ఇలానే మొత్తం తీసేసుకున్నా. ఫ్రై అయింది బాగా. అదిగోండి, అలానే ఇంకో వాయి కూడా వేసేసుకున్నాం. మీ పిల్లలకి స్నాక్స్ ఒకసారి చేసి పెట్టండి. మీరు మరీ కొత్తగా చేస్తున్నారు అనుకోవద్దు. మీరు ట్రై చేయండి ఒక్కసారి ఇలానా అతను ఇలాగా మీకే తెలిసిద్ది టేస్ట్ ఎలా ఉందనేది.
సూపర్ టేస్ట్ ఉంది. జాగ్రత్త ఎడంగుండి.
నువ్వు ఏస్తుంది ఏం కాదు, జాగ్రత్త నువ్వు.
ఇంకొకటి ఇంకా నెక్స్ట్ వేయచ్చు నాలుగు. అయిగోండి, ఇవి ఇంకా ప్లేట్లో నాలుగే అనమాట ఉంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తామండి. అంటే బయట అయితే బాగా మబ్బట్టి ఇంక మేము చేస్తా ఉన్నాం. వర్షం పడతా ఉంది ఇంకా నిన్న మొన్న ఇయ్యాల. బాబా ఇంక వెళ్తా అయిపోద్ది వర్షం?
చెప్పలే.
అంతేనా? 3 డేస్ అని చెప్పారండి, ఇంక ఈరోజుతో అయిపోద్ది అనుకుంటున్నాము. మబ్బు చూడండి ఎలా పట్టేసిందో. వేడి వేడిగా అయితే ఈ వర్షానికి మొత్తం అయిపోయినాయా?
అయిపోయింది.
అయిపోయింది, ఆడ పెట్టేసాడు కూడా బావ. సరేనండి, కరకరలాడే మసాలా బంగాళదుంప స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంట్లో ఉన్న వాటితోనే.
నేను ఈ వీడియో స్టార్టింగ్లో నా హెయిర్ స్టైల్ ఏ విధంగా ఉండేది ఇప్పుడు చూడండి, మొత్తం గబ్బు గబ్బు అయిపోయింది. వీడియో స్టార్టింగ్లో నా హెయిర్ స్టైల్ ఏ విధంగా ఉండేది ఇప్పుడు చూడండి, మొత్తం గబ్బు గబ్బు అయిపోయింది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎందుకంటే బయట వర్షం పడుతుంది, అది కాక ఇంకా గబగబా చేసుకుంటా ఉన్నాం.
సో
అది కాక గబగబా అయితే చేసుకుంటా ఉన్నామండి. ఇంకా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసేవాళ్ళు ఉంటే టేస్ట్ ఎలా నువ్వే పట్టట్లే అంతలా వచ్చావు.
ఏ ఎజునే ఏ సిల్ల పట్టట్లా ఇట్లా ఇటుకొచ్చి ఇటుకొచ్చి
సరే, నీ మధ్య బాగా కొద్దిగా వచ్చింది.
నువ్వు వరకు మాగా మీరు ఉండు ఉండు ఉండు.
నీకు అసలు కుదరట్లేదే.
ఇది కొద్ది కింద కొంది, కొద్ది కింద కొన్ని.
ఎన్ని తిప్పలు పెడతాడనండి తమ్ములేని కోసం.
అబ్బా నీరసం కూడా నాకు. ఒకటి ఇటు పెడుతున్నాడు పెట్టిన. ఇప్పుడు తల వచ్చి మళ్ళీ చూసారు కదా ఒక తమ్ముని కష్టాలు ఏ విధంగా ఉంటాయో. ఒక తమిళలో పాపం ఉంది, ప్రాపర్గా తీయాలంటే చూసుకోవాలి, అటు చేసిన ఎట్టకోట. సో అయితే టేస్ట్ చేయబుజ్జి.
టేస్ట్ నేను ఎప్పుడో చేసానండి.
సెల్లే జారిపోతుందండి చేతిలో చెల్లి.
నిమ్మకాయ కొద్దిగా పూసుకున్నాను నేను. పుల్ల పుల్లగా బాగుంటుంది.
ఇక్కడ ఉండదండి అందుకు జాగ్రత్త కాలితే. బాగుందా? సూపర్ టేస్ట్ అండి, భలే. అసలుకి ఏ విధంగా ఉందంటే చేయడం కాకుండా ఈసారి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో ఎంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెప్పు
మా అబ్బాయికి ఇద్దాం, ఇంకా అబ్బాయి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫాలో అయిపోయండి. Okay, bye.